అంటే నాయన, అయ్యి బాబోయ్, ఎవరు అమ్మ నువ్వు ఇలా వచ్చేస్తున్నా?
నేను
ఏంటి గొల్లల అమ్మాయివా? గొల్లల అమ్మాయివా? ఎక్కడున్నాయి మీ ఇల్లు?
ఇక్కడ అంటే ఆ నడవపల్లి సత్తి ఎవరు?
ఎవరు ఈ ఏటుకొట్టిన సతీ గారు? ఎవరేంటి మీ మాయగారా?
మా మాయే కదా.
ఇలా వచ్చేవమ్మా?
ఇలా వస్తామంటే పాలు పెరుగు అమ్మకాలు పెడదామని పట్టుకుని వచ్చానండి.
ఏంటమ్మా పాలు పెరుగు అమ్మకాలు పెట్టడానికి వచ్చావా? ఏ పాలు పెరిగాయి?
ఇగో
ఈ అర్ధరాత్రి కాడ వచ్చి పాలు పెరుగు అమ్ముతానంటున్నా. లీటర్ ఎంత?
లీటర్ 80 రూపాయలండి.
లీటర్ 80 రూపాయలు. అర లీటరు?
అర లీటర్ 40, పావు లీటర్ అమ్మను కదా.
పావు లీటరు? డొక్కులేవా పావు లీటరు?
పావు లీటర్ ఎన్ని వస్తాయని అమ్మడానికి?
ఏ పావు లీటర్ కొనుక్కునేవాడు ఉంటాడు, లీటర్ కొనుక్కునేవాడు ఉంటాడు. నేను ఉన్నాడంటే లీటర్ కొంటాడు.
నేనైతే అమ్మనండి, వేరే దిక్కులు ఎక్కడ దిక్కులు కొనుక్కోండి, నేను అమ్మనండి.
అమ్మమ్మ బాబు సర్లే కానీ ఈ అర్ధరాత్రి కాడ వచ్చి పాలు పెరుగు అమ్ముతానంటున్నా, అమ్ముకుంటావా?
అవును, అమ్ముకోమంటారా?
అమ్మేసుకో.
గోయందో గొల్లవారి గోయమ్మ అది కదా. అయ్యయ్యో కంచమే కలపాలేలమ్మా దేవా, ఆ కమ్మగా ఉంటాయే తల్లే నా దేవోయ్య. అయ్యయ్యో పూర్వే కలపాలేలమ్మా దేవా, ఆ పొల్లగా ఉంటాయేలమ్మా దేవా. అదిగదిగో పొద్దు పోతులే శ్రీరమ్మ దేవా, నేను కాచిదోరి పెట్టేనే తల్లే దేవయ్య. అయ్యయ్యో అయ్యయ్యో నెల్లూరు పుట్టారు ముద్దుల గిత్త, నేసిరమి వచ్చారు ముద్దుల గిత్త. అయ్యయ్యో పేరోడు పుట్టారు ముద్దుల గిత్త, పెరగట్టుకొచ్చారు ముద్దుల గిత్త. అయ్యయ్యో మందల హానామత ముద్దుల గిత్త, పరిసొచ్చి రాదయ్య ముద్దుల గిత్త. అన్నయ్య పాలు అన్నయ్య పాలు. ఒరే ఒరే దొంగ సచ్చినోడారా, నా పాలమ్ముతానా మా ఇద్దరు సచ్చినోడా? ముద్దల్లో పాలు కడవల్లో పాలు.
రాలేని మా అయ్యగారు ఇవాళ ఇక్కడికి వచ్చారు.
ఎవరు మీ మాయగారా? ఊడగొట్టిన మంచం కోళ్ళ నేనుంటే నాకు పోలెక్కడే దొంగ సచ్చినోడా? ప్లీజ్.
ఏ ఈగలవామా
ఓ చిన్న మాధవా,
పాలంటే తలడెళ్ళిపోతున్నా.
గుట్ల మీద కడవలో పాలు ముంతలో పాలును
ఈ కడవల్లో ఈ ముంతల్లో ఈ పాలు పెరుగు కూడా
అమ్మకాలు పెడదామని పట్టుకుని వచ్చానండి.
తెచ్చుకోండి.
ఎలా పడతాను కదా, పాలు పోతాను కదా.
వచ్చి పాలు పోతానంటున్నా.
ఫ్రీగా ఎవరు వేస్తారు? డబ్బులు ఇస్తే వేస్తాను.
డబ్బులు ఇచ్చేస్తావా? అందరూ వేస్తారు. సంబరం చేస్తున్నాం కాబట్టి వేసామనుకో, అందరికి నీ పేరు చెప్పి టీలు ఇచ్చేస్తాం.
అలాగే అలాగే. ఇప్పుడు నన్ను నీళ్ళు కాసే డెకాసలేట్ ఇచ్చు.
నీకు అసలు ఎట్టమ్మా నీళ్ళు ఏడు చేసే పని లేదు ఇంకా.
మరే
ఏ ఈగలవామా,
ఓ చిన్న మాధవా,
క్యాష్ లేదు కానీ పొద్దున్న ఫోన్ పే చేసేస్తాను.
అలాగే వాట్సాప్లో అమ్ముతానండి.
ఏమో ఇన్స్టాగ్రామ్లో ఎట్టమా
ఫోన్లో ఫేస్బుక్లో ఎట్లయితే.
అమ్మ వీళ్ళని అడిగి ఇచ్చేస్తాంలే. కానీ ఏ ఈగలవామా,
ఓ చిన్న మాధవా,
ముంత లేని గలవామా.
అది మా అత్తయ్య గారిదండి.
ఏంటమ్మా ఈ ముంత మీ అత్తయ్య గారిదా? చూడడానికి బాగానే ఉంది కానీ ఇందులో మీ అత్తయ్య గారు తోడుకోలేదు, మర్చిపోయింది, అసలు తోడుకోలేదు.
మా అత్తగారు అంటే మా అత్తగారికి వయసు అయిపోయి తోడు సుక్క ఎక్కడదో మధ్య సుక్క ఎక్కడదో అయినా తెలియక వయసు మళ్ళీ కొంత మా అత్తగారికి సూపు తగ్గిపోయిందండి. సూపు తగ్గిపోయి రెండు కళ్ళు కనిపించక తోడేటి మానేసిందేమో.
ఏంటమ్మా మీ అత్తగారు వయసు రెండు కొళ్ళు కనపట్లేదా?
ఆ, లేదండి.
మరి నీకు అంత కోళ్ళ నువ్వు ఉన్నావు, ఏం చేస్తున్నావు?
ఏం చేయను, చూస్తున్నారంతే.
ఏంటి ఆవిడ ముందు కడిపోతాను చూస్తున్నావా?
మరి ఇంకేం చేయమంటావు?
ఆ ఊళ్ళో ఉచితంగా ఆపరేషన్ చేస్తున్నారు కదా.
ఏ ఊళ్ళో? పనపత్తి. ఆ పత్తే పత్తి కాడికి ఏ పత్తి అయితే ఎందుకు, ఈడి పెద్ద పత్తి ఇట్టు కదా. ఇదిగా మొన్న ఊరు తీసుకెళ్ళానండి.
తీసుకెళ్ళి
తీసుకెళ్ళిపోయి రెండు అటుకి చేంజ్ చేశాను.
ఏంటి కోళ్ళకా?
కోళ్ళకి చేస్తారా గొళ్ళకి రాకొస్తే అదే రెండు కోళ్ళకి ఒకసారి చేంజ్ చేశాను.
రెండు ఆటలకి అంటున్నా, రెండు కోళ్ళకి ఒకసారి చేంజ్ చేయవా?
నాకేం తెలుసు మా ఎత్తగారు అనేది అంటే ఊరందరితోనే నా కోళ్ళని చూడలేదు, పట్టించుకోవట్లేదు, చూడలేదు అని అందరికీ చెప్తుందంట.
ఓహో,
కోరి బాబు ఇది ఉంటే ఉంటుంది, ఊడిపోద్ది ఊడిపోద్ది అని తీసుకెళ్ళిపోయి రెండు వాటికి చేంజ్ చేశాను.
రెండు కోళ్ళకి చేంజ్ చేయవా?
సూప్ వస్తుందని చేయితే ఉన్న సూప్ పోయింది మా ఎత్తగారికి.
అంటాను చేంజ్.
తెల్ల పిచ్చి ఎక్కువ మరి.
అబ్బా, మంచి పిచ్చులు ఉన్నాయి మీకు.
ఆ,
మీ తోళ్ళందరికీ అయ్యే పిచ్చులే.
ఆ, ఓయ్
నీ తోడుకోళ్ళేమో సీరియల్ కాడ, నువ్వేమో సెల్ కాడ కూర్చుంటే తినడానికి భోజనం ఎవరు వండుతారు?
ఆ, ఉంటే ఎవరు వచ్చి ఎందుకు కొడతారు? మాకు మా ఎత్తగారు లేదా?
ఇప్పుడే కదమ్మా రెండు కొళ్ళు కనబట్టలేదమ్మా, మరి ఎలా వండుతుంది?
అవును, ఏ గుడ్డిదైతే మాత్రం గుమ్మం దాటొద్దన్నారేంటి? కాళ్ళు చేతులు ఇచ్చాడు కదా దేవుడు, తడవకుండా వెళ్ళిపోవటమే.
అయ్యి బాబు, నీలాంటి కోళ్ళు ఉండాలి కానీ అలా నీ బాధపడలేక సంవత్సరం అవ్వకుండా హైదరాబాద్ వెళ్ళిపోతుంది మీ అత్తగారు.
పెందరకాడ వెళ్ళిపోతారు అత్తగారులు. మరే రేపు వస్తుంది.
ఏ గలబామ,
ఓ చిన్ని మాధవ,
మీ అత్తయ్య గారికి రెండు కొళ్ళు కనబడకపోనా నీ తోటి వాళ్ళకి నీకు వండి పెడుతుందంటే ఆవిడ చాలా మంచిది.
ఆ, ఆ, మా అత్తగారి సంగతి తెలియకెడుతున్నారు మీరు అందరూ. మా అత్తగారు ఎటువంటిదో తెలుసా?
ఎంత మంది జనంలో పట్టుకుని రేపు పొద్దున ఇక్కడ సంబరం చూసిన వాళ్ళు అందరూ ఇంటికి వెళ్ళి అత్తగారు తిట్టరా?
ఆ, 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 ఆ. ఏంటి ఇక్కడ ఉన్న ఆడవాళ్ళందరూ నన్ను చూసి నేర్చుకుంటారా? నన్ను చూసేమి నేర్చుకోక్కర్లేదమ్మా. ఆడాడ అత్తలకి కోళ్ళకి ఎప్పుడో అయిపోయి ఉంటాయి సైకిల్ గజ్జాలు. ఎలాగంటే ఏంటి, ఇవాళ ఇక్కడ సంబరం అని అత్త కోళ్ళ కలిపి వచ్చేస్తారు సంబరం చూడటానికి. పక్క పక్కనే కూర్చుని చూస్తారు. తెల్లవార్లు సంబరం చూస్తుందా? తెల్లవార్లు సంబరం చూసి పొద్దున ఇంటికి వెళ్ళిపోతారు కదా. ఇంటికి వెళ్ళి వెంటనే అత్తగారే మంచం ఎక్కేసి నీరసం వచ్చి ఆవిడ మంచం ఎక్కేస్తుంది.
సంబరం చూసింది కదా నిద్ర నీరసం.
కోళ్ళకి మాత్రం పడుకోవడానికి ఉంటుందా?
ఏ పక్కన పడుకోదా?
లేదు, పట్టుకుని పడుకుంటుంది.
మరి ఈడే సంబరం చూసింది కదా.
ఈవిడ సంబరం చూస్తే ఇంటికాడ పని ఎవరు చేస్తారు? వెళ్ళిన కానించి వాకట్లు తుడుచుకుని కళ్ళప్పలు వేసుకుని ముగ్గులు పెట్టుకుని ముగ్గులు ఇవన్నీ చేసుకున్నప్పుడు కోళ్ళకి ఇసుకొచ్చేసి అత్తగారిని అంటదంట, రాత్రి అంతా సంబరం చూసిందమ్మా మా అత్తగారు, కనీసం వాకట్లో చీపురు కూడా వేయలేదు, ఎలా పడుకుందో రోల్లేగా రోల్లే ఉంటది అంటున్నానా?
ముగ్గులా?
సందగాడు ఎలా పడుకుందో పొద్దున్న దాకా అలాగే ఉంది, కదలతలేదు మెదలతలేదు, పావుల పని చేయట్లేదు, ఇది తినేసి పడుకొని ఉంటుందని కోళ్ళు తిట్టుకుంటారు. ఈ మాట్లాడిన అత్తగారిని ఆవిడేమంటే తెలుసా, నా కొడుకుని చేసుకున్నా మేళ్ళు ఎక్కడికి వచ్చి దొంగరా సైతుగానా, నీ పని నువ్వు చూసుకో, నా పని నేను చూసుకుంటాను, ముందర వచ్చిన చెవుల కన్నా వెనకాల వచ్చిన కొమ్ములు ఎక్కువ, ఎగిరి ఎగిరి వెళ్ళిపోతున్నావు మళ్ళీని నువ్వే.
అక్కడి నుంచి ఎలాగా చీపురు కట్టలు ఇచ్చుకోరా?
ఏక సైతులు గజ్జాలే జుట్టు జుట్టు పట్టేసుకుంటారు. వాళ్ళకి కూడా ఎవడెంత వాళ్ళు కొండు.
అత్తయ్య గారు చాలా మంచిది అన్నాడు వీడు బాలు.
ఎవరు?